హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ వారి నుండి కీలక ఆదేశాలు జారీ అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ పై కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. AndhraPradesh ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి 2026 జనవరి 1 నుండి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేసే విధానంపై ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారంగా నవంబర్ లేదా డిసెంబర్ 2025లో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు అది పరిగణలోకి తీసుకోబడదు. ఇది చాలా కీలకమైన మార్పు, అందరూ తప్పనిసరిగా గమనించాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు మార్గదర్శకాలు, లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసిన తేదీలు 2026 జనవరి 1 నుండి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే సర్టిఫికేట్ను సమర్పించాలి. ఈ తేదీలకు మించి సబ్మిట్ చేయడం వల్ల పెన్షన్ నిలిపివేయబడుతుంది. రెండవది, సబ్మిట్ చేసే మార్గాలు. సిఎఫ్ఎంఎస్ పెన్షనర్లు తమ సొంత లాగిన్ ద్వారా సిఎఫ్ఎంఎస్లో లాగిన్ అయ్యి కూడా సబ్మిట్ చేయవచ్చు. ఎన్ఐసి జీవన్ ప్రమాణ యాప్, ఆధార్ ఆధారిత ఫేస్ రికగ్నిషన్ యాప్ ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికేట్ సమర్పించవచ్చు. ఇది చాలామందికి సౌకర్యవంతమైన పద్ధతి. సబ్ ట్రెజరీ ఆఫీసు, పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడైనా ఉన్నా సరే తమకు సమీపంలోని ట్రెజరీ కార్యాలయాల ద్వారా సబ్మిట్ చేయవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు: Aadhaar number, CFMS ID, pension order, pension payment order అంటే పీపీఓ నెంబరు, ఆధార్తో లింక్ అయిన mobile number, bank account passbook సమాచారం అయితే అవసరమవుతాయి. ఆన్లైన్ లైఫ్ సర్టిఫికేట్ పద్ధతి, సులభతర పరిష్కారాలు, స్మార్ట్ ఫోన్ ద్వారా సులభతరం. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ లేదా ఆధార్ ఫేస్ రికగ్నిషన్ యాప్ను మీ యొక్క స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టిఫికేట్ను సులభంగా సబ్మిట్ చేయవచ్చు. ఇది సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే వారికి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. మంచానికి పరిమితమైన వారికి, పెన్షనర్ మంచానికే పరిమితమై స్వయంగా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే కుటుంబ సభ్యులు ట్రెజరీ అధికారులను సంప్రదించి సదరు పరిస్థితిని తెలియజేయాలి. అవసరమైనప్పుడు ట్రెజరీ అధికారులు స్వయంగా వారి నివాసానికి వచ్చి సర్టిఫికేట్ను స్వీకరిస్తారు. ఇలా అయితే సబ్మిట్ చేయవచ్చు. ఇక పెన్షన్ నిలిపివేత పరిస్థితులు జాగ్రత్తగా అయితే వహించండి. సో ఒకవేళ ఏ పరిస్థితుల్లో పెన్షన్ నిలిపివేస్తారు, అలా జరగకుండా ఎలా చూసుకోవాలనేది చూద్దాము. ముందుగా ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో విఫలమైతే పెన్షన్ నిలిచిపోతుంది. అంటే జనవరి, ఫిబ్రవరి నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ కనుక సబ్మిట్ చేయకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. అలా నిలిపివేసినటువంటి పెన్షన్ అలాగే అరియర్ బకాయిలు సహా సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత మాత్రమే ఇవి తిరిగి చెల్లించబడతాయి. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడము, సకాలంలో సర్టిఫికేట్ అందించకపోతే పెన్షన్ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేయబడే అవకాశం ఉంది. వివిధ పరిస్థితులకు సంబంధించిన మార్గదర్శకాలు. ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు అంటే కుటుంబ పెన్షనర్స్ అని కొంతమంది ఉద్యోగం చేస్తూ ఉంటారు కాబట్టి వీరు జీవో నెంబర్ 315 ప్రకారంగా లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వివాహితులు, విడాకులు పొందిన వారు లేదా మైనర్ పిల్లలు పేరుతో పెన్షన్ పొందేవారు ప్రత్యేక పత్రాలు అయితే సమర్పించాలి. ఇక రెండవది కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు. వీరు సులభతరమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను ఉపయోగించుకోవచ్చు. పెన్షనర్లకు ముఖ్య సూచనలు: సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి సంవత్సరం జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ అయితే అందించాలి. అదే సమయంలో సమర్పణ పద్ధతిని సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవు. పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికేట్ను సకాలంలో సబ్మిట్ చేయాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతరాయంగా అందుకోవచ్చు. మీ పెన్షన్ ప్రవాహం అంటే పెన్షన్ అనేది ఎక్కడే కానీ ఆగకుండా కొనసాగాలంటే ఈ సూచనలను తప్పనిసరిగా పాటించండి. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి జనవరి 2026 జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే, అంటే జనవరి 1 నుండి ఫిబ్రవరి 28 తేదీలలో ఈ మధ్యలోనే సర్టిఫికేట్ సమర్పించాలి. లేకపోతే పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది. సో ఈ వీడియోని తోటి పెన్షనర్ అలాగే ఫ్యామిలీ పెన్షనర్ మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వారికి కూడా ఈ యొక్క సమాచారం అనేది ఉపయోగపడుతుంది. Thank you for watching this video.